Thank you అన్న, thank you very much. Pileru నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టి లొంగ తీసుకున్నామనుకున్నారు. వాళ్ళ వెనకాల ఒక నాయకుడు ఉన్నాడని మర్చిపోయారు. కేసులతో భయపెడదామనుకున్నారు, ఆ నాయకుడు అన్నతో కార్యకర్తలు తిరగబడతారని మర్చిపోయారు. ఎవరో నాయకుడు? ఎవరు? ఎవరు? అన్న అంటే నేనున్నానని మనందరి ప్రియతమన్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
వేదిక పైన ఉన్న పెద్దలు chandrababu naidu గారికి, పీలేరు నియోజకవర్గం కలికిరి, గుర్రంకొండ, వాయల్పాడు, కేవీపల్లి, కలకడ, పీలేరు నుంచి వచ్చిన వేలాది తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారము. రాయచోటి నుంచి, పుంగనూరు నుంచి, తమ్మలపల్లి నుంచి, మదనపల్లి నుంచి, రాజంపేట నుంచి, కోడి నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు స్వాగతం పలుకుతున్నా. ఇక్కడ మనము ఏ విధంగా మనము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కానీ లోకల్గా ఎమ్మెల్యేలు ఎంత అరాజకాలు చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ పీలేరులో భూదందాలు, ల్యాండ్, మైను, వైను, శాండు జిల్లా అంతా రాష్ట్రం అంతా కూడా లూట్ చేసేశారు. తర్వాత పీలేరులో భూ ఆక్రమణ జరిగింది. ఇక్కడ ఫ్యాక్టరీల కోసం అని చెప్పి మనము 700 ఎకరాలు ఇక్కడ తీసి పెట్టాము. ఇక్కడ పీలేరులో chandrababu గారు ముఖ్యమంత్రి అయితే మనకు ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి. కలికిరి, వాయలపాడు మధ్యలో కూడా ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవన్నీ కూడా ఓపెన్ చేస్తాం. మనము chandrababu నాయకత్వాన్ని బలపరిచి రాజంపేట పార్లమెంటు కాన్స్టిట్యూన్సీలో ఉండే 7 నియోజకవర్గాలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్లమెంటు కూడా మనం ఎంపీ క్యాండిడేట్ను గెలిపించుకోవాలా. ఇక్కడ ఉండే ఎంపీ కానీ మినిస్టర్ కానీ వాళ్ళకు మనము బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఉద్యోగాలు రావాలన్నా, మనకు మంచి జరగాలన్నా chandrababu గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ స్థానానికి, ఈ రాష్ట్రానికి గతి లేదు. కాబట్టి మనం ఆలోచించాలా, ఏ విధంగా అరాజకాలు జరిగినాయి, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి మన జిల్లాలో. కాబట్టి మనం అందరం కూడా ఒక తాటిపైకి వచ్చి మనమంతా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత కలకడ, కేవీపల్లి, కలికిరికి సంబంధించి జరికోన ప్రాజెక్టు మనం 100 కోట్లతో అప్పుడు కంప్లీట్ చేయటం జరిగింది. అది కూడా ఇప్పుడు ఇన్కంప్లీట్గా ఉంది. కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు ఏ భవిష్యత్తు, పిల్లలకు భవిష్యత్తు కావాలన్నా మనమంతా కూడా దయచేసి మనమంతా కూడా chandrababu గారి నాయకత్వాన్ని అందరినీ ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి మనం అందరం కూడా.
తర్వాత ఈరోజు పీలేరు ప్రోగ్రాంకు మీరెంతో కష్టపడినారు. మీ పీలేరు కాన్స్టిట్యున్సీలు ఉండే 5 6 మండలాల నాయకులకు జీవితాంతం రుణపడి ఉంటాం మీకు అందరికీ కూడా. ఎల్లప్పుడూ ఏ ప్రోగ్రాం chandrababu గారు మనం పెట్టమంటే అది మీరంతా కూడా సక్సెస్ చేశారు. అది నా గొప్పతనం కాదు, మీరంతా నాకు వెన్నంట ఉన్నారు. 2019 ఎలక్షన్ అప్పటి నుంచి కూడా మనకు తోడుగా ఉన్నారు మీరందరూ కూడా. మీ వల్లనే ఈ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ అయినాయి. యువగళ పాదయాత్ర లోకేష్ గారు కూడా ఆ రోజు పీలేరులో బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యింది. అదంతా కూడా మీ వల్లనే. తర్వాత chandrababu గారు మినీ మహానాడు మదనపల్లికి వచ్చినారు, అప్పుడు కూడా మీ వల్లనే సక్సెస్ అయ్యింది. తర్వాత సబ్ జైలుకు వచ్చినారు పీలేరుకు, అప్పుడు కూడా మీ వల్లనే సక్సెస్ అయింది. ఇప్పుడు మనము ఈ రోషము ఇదంతా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు చూపించి మంచి మెజార్టీలతో మనం వాళ్ళందరినీ గెలిపించుకోవాలి తెలుగుదేశం క్యాండిడేట్లని కోరుకుంటూ ఇప్పుడు సెలవు తీసుకుంటున్నా. Thank you అందరికీ.
Thank you అన్నా. అబద్ధాలు రాజ్యమేలుతున్నప్పుడు సత్యం వైపు నిలబడటమే తన బాధ్యతగా భావించి అన్యాయం మందబలంతో విర్రవీగుతున్నప్పుడు న్యాయానికి అండగా నిలబడటమే తన లక్ష్యంగా తలచి రాక్షసు మూక రోడ్డుపై సైర్విహారం చేస్తుంటే సామాన్యుడికి అండగా నిలబడటానికి, మన ప్రాంతానికి అండగా నిలబడటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు నారా chandrababu naidu గారికి స్వాగతం పలుకుతూ, సింహాన్ని ఎప్పుడైనా దగ్గరగా చూసావా జగన్ రెడ్డి? కోపంగా ఉన్న సింహం నుంచి వచ్చే శ్వాస ఎంత భయంకరంగా ఉంటుందో ఎప్పుడైనా విన్నావా జగన్ రెడ్డి? వేటకు సిద్ధంగా ఉన్న సింహాన్ని ఎప్పుడైనా చూసావా జగన్ రెడ్డి? నిన్ను వేటాడటానికి వస్తున్న ఆ సింహాన్ని చూస్తావా జగన్ రెడ్డి? పేదోడికి కడుపు నింపిన ఆ సింహం ఎవరు? ఎవరు? రైతు బిడ్డను సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన ఆ సింహం ఎవరు? ఎవరు? మన ప్రాంతంలో అందరినీ నీళ్లు తెచ్చిన ఆ సింహం ఎవరు? ఎవరు? ఆ సింహ గర్జన విన్నామా? విన్నామా? తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, వ్యక్తిగతంగా నాకు దైవ సమానులు పెద్దలని శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు పీలేరులో రా కదిలి రా కార్యక్రమం ఇస్తే నా జీవితంలో ఎన్నోసార్లు పీలేరుకు వచ్చాను, కానీ మొట్టమొదటిసారి ఇంత పెద్ద స్పందన చూస్తున్నాను. ఎటు చూసినా జనమే జనం. రోడ్డు మీద కూడా చూస్తున్నాను, రోడ్లన్నీ నిండిపోయినాయి. దారంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితి వచ్చింది. మీ ఉత్సాహం చూస్తా ఉంటే రా కదిలి రా అని పిలిస్తే పీలేరు మొత్తం స్తంభించబోయింది. ఈ అసమర్థ విధ్వంస ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజలందరూ కూడా ఉద్యమంలో వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ జనాన్ని చూసి చెబుతున్నా, పీలేరు నుంచి చెబుతున్నా, జగన్ పని అయిపోయింది. జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇంకా 74 రోజులే. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన విధ్వంసాలు ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. తమలో నిన్నటి వరకు 4 సంవత్సరాల 9 నెలలు జనవలేక రాలేదు జగన్. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల సమయంలో మాట్లాడుతున్నాడు సిద్ధమని మీటింగ్లు పెడతాడంట. నేను అడుగుతున్నా, ఆయన ప్రచార సభలకు సిద్ధమైతే అవినీతి డబ్బులుందని ఎక్కడికక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడుతున్నాడు. 5 సంవత్సరాలు ప్రతిపక్షాలు ఎక్కడున్నా ఒక కటౌట్ పెట్టాలన్నా, ఒక హోర్డింగ్ పెట్టాలన్నా పూర్తిగా అడ్డం పడి ఇష్టానుసారంగా చేసిన ఈ జగను ఇప్పుడు ప్రచారానికి సిద్ధం అంటున్నారు. మిమ్మల్ని అడుగుతున్నా.